హాయ్ అండి, నమస్కారం అందరికీ. ఈరోజు రొయ్యల పచ్చడి కోసం చేద్దామని అనుకుంటున్నాను. వింటర్ సీజన్లో పెట్టుకునే ఈ పచ్చడి చాలా బాగుంటుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఏం కాదు, తక్కువ పదార్థాలతోటి ఎక్కువ పచ్చడి మనం పట్టుకోవచ్చు, ఎక్కువ కాలం నిలవ ఉంచుకోవచ్చు. మీకు ఎప్పుడైనా సరే ఏ సీజన్ అయినా సరే రొయ్యలు అవైలబుల్ ఉంటాయి కాబట్టి మనకి తగిన పచ్చడి అని చెప్తారు రొయ్యల పచ్చడిని. మీరు కూడా పెట్టుకుని ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. రొయ్యలు ఫ్రై చేసుకుని కారం, అవపిండి, mentipindi, నిమ్మరసం, ఉప్పు అన్నీ కలుపుకుని నూనె వేసుకుని ఆ పక్కన పడేసుకుంటే పచ్చడి తయారైపోతుంది. దీనికి చింతపండుతో కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే నిమ్మకాయలు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి తొందరగా అయిపోతుంది కాబట్టి నిమ్మకాయతో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. అన్నంలో, వేడివేడి అన్నంలో తింటే ఇంకా బాగుంటుంది. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు కావాలి ఫ్రెండ్స్. Thank you friends. చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మీకోసం ఇంకా తీసుకొస్తాను. చిన్న యూట్యూబర్లు కదా. Okay friends, bye.